ఫ్రెండ్స్, హైదరాబాద్లో ఎవరైతే 2 BHK flat చూస్తున్నారో ఈ వీడియో వాళ్ళ కోసమే అండి. హైదరాబాద్ LB Nagarలో Chintalkunta అనే ఏరియాలో RTC colony అనే కాలనీలో మనకి ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. ఎక్కడ అనేది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, డిస్క్రిప్షన్ మెన్షన్ చేస్తాను, వీడియో చూడండి, స్కిప్ చేయకండి. అందరికీ నమస్తే అండి, నేను మీ శ్రీకాంత్ యాదవ్, TS properties. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన ప్రాపర్టీలు సేల్ కానీ ప్రమోషన్ ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం అండ్ సేల్ చేస్తామండి. 1250 స్క్వేర్ ఫీట్ అండి ఫ్లాట్ వచ్చేసి, అంటే 1250 స్క్వేర్ ఫీట్ అండి. వెస్ట్ ఫేసింగ్ ఫస్ట్ ఫ్లోర్లో ఈ ఫ్లాట్ మనకు సేల్కి వచ్చిందండి. ఇది మెయిన్ డోర్ అండి, చూస్తారు కదా, మనం ఆల్రెడీ ఎంట్రన్స్ అయినాము ఫ్లాట్లకి. ఇది సిట్టింగ్ ఏరియా అండి, సిట్ ఏరియా హాల్ అండి ఇది మొత్తం. ఇది ఈ బిల్డింగ్ వచ్చేసి మనకి నార్త్ ఈస్ట్ కార్నర్ ఉంటుంది బిల్డింగ్ వచ్చేసి. మీకు హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది. మీకు మెట్రో, LB Nagar metro కూడా నియర్ బై దగ్గరలో ఉంటుంది. ఈ కాలనీ వచ్చేసి RTC colony అంటారు. ఈ ఫ్లాట్ ఎంట్రన్స్ వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ అండి ఫ్లాట్ వచ్చేసి. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూస్తారు కదండి. మీరు ఒక సింగిల్ కోటింగ్ పెయింటింగ్ వేసుకుంటే సరిపోతుందండి మీకు వచ్చేయచ్చు, ఫ్లాట్లోకి వచ్చేయచ్చు. Master bedroom with attach washroom అండి, చూస్తారు కదా, అటాచ్ వాష్రూమ్ ఇది. ఈ బిల్డింగ్ వచ్చేసి 12 ఇయర్స్ బిల్డింగ్ అండి. ఒక ఫ్లోర్కి వచ్చేసి 2 ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్ 4 ఫ్లోర్ల బిల్డింగ్ అండి. బిల్డింగ్ వచ్చేసి మొత్తం 4 ఫ్లోర్ల బిల్డింగ్ ఇది. మొత్తం 8 ఫ్లాట్లు ఉంటాయి. ఇందులో వచ్చేసి మనకి 2 బాల్కనీలు వస్తాయి మనకి. చాలా మంచి కాలనీ అండి ఈ కాలనీ వచ్చేసి, చూస్తారు అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది బెడ్రూమ్ వచ్చేసి మీకు పూజ రూమ్ కూడా ఉందండి. చాలా చాలా వరకు ఏంటంటే ఫ్లాట్లో పూజ రూమ్ ఉండదు కొన్ని ఫ్లాట్లల్లో. మనకి ఇందులో పూజ రూమ్ ఉంది, బాల్కనీలో వాష్ ఏరియా, మీకు చాలా మంచిగా ఉంటుందండి వ్యూ కూడా. కాలనీ మంచిగా ఉంటుంది, ప్రైమ్ ఏరియా అండి. ప్రైమ్ లొకేషన్ మనకి ఫ్లాట్ సేల్కి వచ్చింది. 1250 స్క్వేర్ ఫీట్ అంటే చాలా మంచి ఫ్లాట్ అండి. ఫ్లాట్ వచ్చేసి అప్పట్లో కట్టారు కాబట్టి ఇంత సేఫ్టీ వచ్చింది. మీకు డాక్యుమెంట్లో కూడా 1250 ఉంటుందండి. మీకు low budget ఫ్లాట్ అంటే ఫ్లాట్ వచ్చేసి ఛాన్స్ ప్రాపర్టీ ఇది. ఛాన్స్ ప్రాపర్టీ కాబట్టి మనకి మేబీ ఎక్కువ రోజు ఉండకపోవచ్చు ఈ ఫ్లాట్ వచ్చేసి. ఇది కిచెన్ చూస్తుంది, కిచెన్ మనకి. ఈ ఫ్లాట్కి సంబంధించిన UDS ఉంటుంది కండి, అంటే అన్డివైడెడ్ షేర్ ఉంటుంది కదా, అది 45 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. అంటే 45 గజాలు వస్తుందండి మీకు. మీకు 45 గజాలు అంటే మీకు మ్యాక్సిమం ఇక్కడ 110 ఉందండి పర్ యార్డు. మీకు 46 లక్షలు 47 లక్షలు మీకు దాని వర్త్ అవుతాయండి, ఫ్లాట్ వర్త్ అవుతుంది. చూడండి, ఒకటి రెండు సార్లు వీడియో చూసి కాల్ చేయండి. ఈ ఫ్లాట్ కాస్ట్ వచ్చేసి 58 లక్షలు చెప్తారండి, అంటే 58 ల్యాక్స్ అండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. అంటే మీ పేమెంట్ బట్టి, అంటే మీ లోన్కి వెళ్తారా క్యాష్ ఇస్తారా దాన్ని బట్టి మనకి పీరియడ్, పేమెంట్ పీరియడ్ ఉంటుంది కదా, దాన్ని బట్టి మనకి టైం బట్టి వాళ్ళు రేట్ తగ్గిస్తారండి. ప్రాపర్టీ పరంగా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. అలాగే మీకు కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉందండి. మీకు ఫస్ట్ ఫ్లోరే కాబట్టి మ్యాక్సిమం లిఫ్ట్ చాలామంది యూజ్ చేయరు. చాలా మంచి ప్రాపర్టీ అండి, జెన్యూన్ ప్రాపర్టీ, మిస్ చేసుకోకండి. అందులో మనకి ఓనర్ కూడా చాలా అర్జెంట్ ఉందండి. మీకు రీజనబుల్ అనిపిస్తేనే ఆ వీడియో చూసి కాల్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీ సేల్ కానీ ప్రమోషన్ ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం అండ్ సేల్ చేస్తామండి. చూడండి, ఇది వచ్చేసి మనకి వాష్రూమ్ అండి. ఇది వాష్రూమ్ అండి. ఇదేమో మనకి ఇది నార్త్ సైడ్ వచ్చేసి బాల్కనీ అండి. మనకి ఇందాక చూసిందేమో ఈస్ట్ సైడ్ బాల్కనీ అది. చూడండి, మంచి ప్రాపర్టీ అండి, జెన్యూన్ ప్రాపర్టీ, మిస్ చేసుకోకండి. మీకు ప్రాపర్టీ పై ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you, thank you all.